అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి కరివేపాకు టొమాటో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా. చాలా బాగుంటుంది. కూరలో వేసిన కరివేపాకుని ఏరి పక్కన పెట్టే వాళ్ళందరికీ ఈ చట్నీ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కరివేపాకుతో మనకి చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కరివేపాకు చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక పది దాకా పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ దాకా ధనియాలు వేసుకొని ఈ రెండింటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ధనియాలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగు లేదా ఐదు టొమాటోల్ని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఈ టొమాటోలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. టొమాటోలు అయితే మీడియం సైజ్ టొమాటోలు తీసుకున్నాను నేను. చూసారు కదా, టొమాటోలు పచ్చిమిర్చి చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు కంటే ఎక్కువగా కరివేపాకు వేస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకు శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్లు దాకా నువ్వులు, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. టొమాటో ముక్కలు పూర్తిగా సాఫ్ట్గా అయిన తర్వాత కరివేపాకు వేసుకుని కాస్త అలా కొంచెం కరివేపాకు కూడా డ్రైగా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. కరివేపాకు మరీ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోనక్కర్లేదు. ఇలా కొంచెం గ్రీనిష్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లార్చుకోండి. చూసారు కదా, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. మిక్సీ జార్లోకి కొన్ని అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి, ఒక స్పూన్ దాకా జీలకర్ర, పచ్చి జీలకర్ర వేసుకోవాలండి. వీటన్నింటిని వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఫ్రై చేసుకున్న టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తాన్ని ఇందులో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీలో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుంది. రోట్లో అయినా సరే ఇదే ప్రాసెస్లో దంచుకున్నారంటే చాలా చాలా టేస్టీగా ఉండి కరివేపాకు టొమాటో చట్నీ రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో, చపాతీ, దోశ లాంటి వాటిల్లో అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. నేనైతే దీన్ని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకున్నాను. మీరు కొంచెం పల్చగా చేసుకున్నట్లయితే ఇడ్లీ, పునుగులు అలాంటి వాటిల్లో కూడా బాగుంటుంది. కొంచెం వేడి నీళ్ళు వేసుకున్నారంటే గ్రైండ్ చేసుకునేటప్పుడు పచ్చడి కొంచెం పల్చగా ఉంటుంది. ఇక నేనైతే ఈరోజు వేడివేడి అన్నంలో ఈ చట్నీ కొంచెం నెయ్యి వేసుకొని తిన్నాను. అద్భుతంగా ఉందండి. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఎన్ని కూరలున్నా సరే పక్కన పెట్టి ఈ కరివేపాకు టొమాటో చట్నీనే వేసుకొని తింటారు. రోజుటి కంటే కూడా నాలుగు ముద్దలు ఎక్కువే తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. కరివేపాకు అంటే ఇష్టం లేని వాళ్ళందరికీ ఇలా చట్నీ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ కరివేపాకు రోటి పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.